యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. భారతదేశం నుండి క్రైస్తవుని హింస పెట్టడానికి ఒక మూక మరి బయలుదేరింది అనేటువంటి వార్తలు యూట్యూబ్లో తరచుగా వింటున్నాను. అది వాస్తవమైన అవాస్తవమైన సరే, క్రైస్తవ బిడ్డలపై, దేవుని సేవకులపై ఎవరు చేయి ఎత్తినా కూడా దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన రోషం గల దేవుడు, భీకరం గల దేవుడు, అగ్ని వంటి దేవుడు. ఆయన కార్యాలు ఇంతవరకు మీరు ఎంతమంది చూసారో తెలియదు. ఒకళ్ళు అమాయకంగా ఒకళ్ళ ఆ మాటలు వినిపిస్తున్నారో తెలియదు. కానీ ఆయన ఉగ్రత చాలా భయంకరంగా ఉంటుంది. ఒకవేళ మరి క్రైస్తవ బిడ్డలపై చేయి వేస్తే కనుక ఆయన ఉగ్రత చాలా భయంకరంగా ఉంటుంది. అది ఎవరు ఊహించలేనిది. మరి అటువంటి ఉగ్రత రాకుండా మరి అటువంటి చేతులెత్తే వ్యక్తులు ఎవరైనా సిద్ధపడుతుంటే విరమించుకోవాలి, లేదా ఆ ఉగ్రతను ఖచ్చితంగా చూస్తారు. ఏ ఒక్క క్రైస్తవుని చేయి వేసినా, ఈగ వాలినా కూడా దేవుని ఉగ్రత తప్ప మరొకటి లేని లేదు. ఆ ఏ ప్రదేశం అయితే అక్కడ హింస జరుగుతుందో ఆ ప్రాంతం అంతా కూడా దేవుని ఉగ్రత చేత మొత్తబడుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇది మామూలు విషయం కాదు, సామాన్య విషయం కాదు. దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన అగ్ని, ఆయన రోషము ఏమైందో ఒక్కసారి ఆయన చూపిస్తాడు. చూపిస్తే ఎవడు కూడా దాన్ని ఆపలేడు, పట్టుకోలేడు కూడా. ఈ మా మధ్యాహ్న కాల సమయంలో ఇక ఎవరైతే మరి ఇలా సిద్ధపడుతున్నారని విన్నానో వాళ్ళందరి గురించి మరి ప్రతి క్రైస్తవులు ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే ఆయనకు అసాధ్యం ఏది లేదు. ఆయన చూస్తున్న దేవుడు, అన్నీ వింటున్న దేవుడు, అన్నీ దేవుని తెలుసు. కాబట్టి మీరు ప్రార్థన చేయండి. అటువంటి వారు ఉంటే దేవుడు వాళ్ళందరూ కూడా పూర్తిగా అణిచివేస్తాడు. వాళ్ళు ఎక్కడ కూడా అడుగు పెట్టకుండా చేస్తాడు. ఆయన కార్యాలు బలంగా చూపిస్తాడు. అహీతోపెలు ఆలోచన చెడగొట్టిన విధంగా దేవుడు వారి యొక్క ఆలోచన చెడగొట్టును గాక. ఆ విధంగా మీరు ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు జవాబు చెప్తాడు. ప్రతి క్రైస్తవులు మేలుకొని ప్రార్థన చేసి దేవుని నామానికి మహిమ ఘనత తీసుకొస్తారని ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించాలని యేసు నామములో మీకందరూ కూడా విన్నవించుకుంటున్నాను. దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.